హాయ్ అండి, welcome back to my channel. బయట ఎండలు మండిపోతున్నాయి. కూల్ కూల్గా మంచి హెల్తీ అండ్ టేస్టీ తాటి ముంజలతో పాయసం రెసిపీ చూసేద్దాం వచ్చేయండి. ఒకసారి మీరు ఈ పాయసాన్ని టేస్ట్ చూసారంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఫేవరెట్ అయిపోతుంది ఇది. అవును, మీలో ఎంతమందికి తాటి ముంజలు తెలుసో, మీలో ఎంతమంది తాటి ముంజల్ని టేస్ట్ చూసారో తప్పకుండా కామెంట్ చేయండి. అయినా ఇప్పుడంటే ఈ తాటి ముంజల్ని బయట అమ్ముతుంటే కొనుక్కు తింటున్నాం, కానీ అదే మా చిన్నప్పుడైతే మా పొలంలో తాటి చెట్లకు ఉన్న ముంజుకాయలను తీయించుకుని తినేవాళ్ళము. ఈ తాటి ముంజల్ని ఇంగ్లీష్లో అయితే ఐస్ యాపిల్ అని పిలుస్తారు. తాటి ముంజలు అయితే ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. వీటిని ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువగా తినడం వల్ల ఒంటికి చాలా చలవ చేస్తుందని చెప్తూ ఉంటారు. మరి హెల్తీ అండ్ టేస్టీ తాటి ముంజలతో చాలా సింపుల్గా తాటి ముంజల పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ఫస్ట్ ఈ పాయసం కోసం హాఫ్ కప్ వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుని బాగా కడిగి 1 or 2 cups water add చేసి 1 అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యంలో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి మరీ చిన్న చిన్నవిగా ఉంటాయి, మరొకటి మీడియం సైజులో ఉంటాయి. మీ దగ్గర ఉంటే బాగా చిన్న చిన్నవిగా ఉన్న సగ్గుబియ్యాన్ని యూజ్ చేసుకోండి. ఈజీగా నానిపోతాయి, ఈజీగా కుక్ అయిపోతాయి అని గుర్తుపెట్టుకోండి. ఈ సగ్గుబియ్యం కనీసం ఒక గంట సేపు నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని 1 or 2 glasses water add చేసి వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసి ఒక 30 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ సగ్గుబియ్యం సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకుని ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇవేనండి తాటి ముంజలు. వీటిని 10 నుంచి 12 వరకు తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన ఉన్న తొక్కను తీసేయాలి. మీకు ఇలా చేత్తో తీయడానికి రాకపోతే చాక్తో కూడా తీసేయొచ్చండి. ఇలా మొత్తం తాటి ముంజలకి పైన ఉన్న తొక్కలు తీసేసి ఒక్కో తాటి ముంజుని వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్రీ కోసం ఆనియన్ పీసెస్ని కట్ చేసినట్టుగా మీకు వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం కుక్ చేసి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ సగ్గుబియ్యాన్ని ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తాటి ముంజల పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ స్వీట్నెస్కి సరిపడా షుగర్, ఈ పాయసం మరింత టేస్టీగా ఉండటం కోసం 2 స్పూన్స్ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుని ఫైనల్గా ఇందులోకి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 జీడిపప్పు పలుకులు తీసుకుని వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మీకు టైం ఉంది అంటే దీన్ని అంతటినీ బాగా మిక్స్ చేసి 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోండి. అంత టైం లేదనుకుంటే మాత్రం ఇందులో 8 to 10 వరకు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి సర్వ్ చేసుకోవటమే. ఒక్కసారి మీరు ఈ తాటి ముంజల పాయసాన్ని టేస్ట్ చూసారు అంటే ఇంకా ఎవ్రీ సమ్మర్కి డెఫినెట్లీ చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుందండి ఈ తాటి ముంజల పాయసం.
నచ్చిందా? మరి ఇంకెందుకు లేటు, ఈ సమ్మర్లో ఈ తాటి ముంజల పాయసాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.